Welcome to M G nine News. A P J F రాష్ట్ర ఉపాధ్యక్షులు, మన మీడియా సంస్థల చైర్మన్ కేఎండి ఫరూక్ ని మర్యాదపూర్వకంగా కలిసిన విద్యార్థి సంఘాల నాయకులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఏపీజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మన టీవీ మీడియా, ప్రజా ఎక్స్ప్రెస్, మహాన్ న్యూస్ సంస్థల చైర్మన్ కేఎండి డి ఫారూక్ ని రాయలసీమ పరిరక్షణ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి షాహిద్ ఆఫ్రిది, రాయలసీమ యునైటెడ్ స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు రఘునాథ్ మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు ఆఫ్రిది, రఘునాథ్లు మాట్లాడుతూ ఎమ్మిగనూరులో దాదాపు ఇరవై సంవత్సరాలకు పైగా పత్రిక జర్నలిస్టుగా పనిచేస్తూ తన వంతుగా అనేక సేవా కార్యక్రమాలు చేశారని, ఈ సేవలకు గాను ఈ మధ్య కాలంలో డాక్టరేట్ అవార్డు కూడా రావడం జరిగిందన్నారు. అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ప్రజలు కూడా ఏవైనా సమస్యలుంటే ఫారూక్ తన వంతు కృషి చేస్తున్నారన్నారు. ఇలాంటి సమస్యలకు విద్యార్థి సంఘాల మద్దతు కూడా ఎల్లప్పుడూ ఉంటుందని ఈ సందర్భంగా వారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు శ్రీ పద మనోహర్, నవీన్, మహాత్మా, అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో reporter Alwala Srinivasulu.
B C S T minority ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేమందరం కలిసి ఫారూక్ మద్దతుగా ఉంటాము. అలాగే బీసీ ఎస్టీ మైనారిటీలకు ఎవరైనా సరే ఏ సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా మన ఫారూక్ అన్న ఖచ్చితంగా మనకి మద్దతు ఉంటారు, తిరుగుతారని ఆశిస్తున్నా. అలాగే ఏ సమస్య ఉన్నా కూడా వ్యక్తిగతంగా కానీ ఏ విషయం సరే ఏ సమస్య కూడా అన్న కూడా మనకు మద్దతు ఉంటారు. అలాగే ఎలక్షన్ రానున్న అన్నకు ముఖ్యమైన పదవులు ఆశించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ఎల్లప్పుడూ మా మద్దతు బీసీ ఎస్టీ మైనారిటీ తరఫున మేము మద్దతు కూడా తెలుస్తామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన ఎమ్మిగనూరులో పేరు మంచి పేరున్న జిప్పే మహాలింగప్ప కుటుంబం నుంచి జిప్పే సూరన్న గారి మనుమడు జిప్పే శ్రీపాద గారు వారు వచ్చి నాకు మర్యాదపూర్వకంగా కలిసినారు. మళ్ళా ఈ సందర్భంగా ఏదైనా సమస్యలు ఉన్నా, వాళ్ళ వార్డులో ఏమైనా సమస్యలు ఉన్నా అది ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి దాన్ని పరిష్కరించే దిశలో కృషి చేయాలని చెప్పి వాళ్ళు చెప్పే చెప్పడం జరిగింది. మళ్ళీ మా వరకు ఒక పత్రికా రంగంలో ఏదైనా ప్రజలకు సమస్యలు ఉన్నా ఆ సమస్యలు రాసి ప్రభుత్వ అధికారుల దగ్గర దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలు పరిష్కరించే దిశలో మేము కృషి చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ సామాజిక సేవ దృక్పథంతో మనం ముందుకెళ్ళాలా. సమాజ సేవలో భాగంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలా. మళ్ళా వారికి కూడా నేను వారికి ఆహ్వానం పలుకుతూ మళ్ళా ఈ సామాజిక సేవలో భాగంలో ప్రతి ఒక్కరూ మనం కలిసి కలిసి కట్టుగా పనిచేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. మళ్ళీ ఈ సందర్భంగా నేను మా ప్రజా ఎక్స్ప్రెస్ యొక్క మీడియా ఛానల్ చైర్మన్, అలాగే రాష్ట్ర ఎంజీ ఉపాధ్యక్షుడిగా నేను కూడా వారికి మా వంతు సహకారం అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బస్ एक न्यूज आता हूँ.